హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే రీసెంట్గా గెట్ టుగెదర్ పార్టీ అయితే చేసుకున్నాము tenth class batch వాళ్ళము. మేమైతే మొత్తం వన్ ట్వంటీ మెంబర్స్ అండి, కానీ ఒక సెవెంటీ మెంబర్స్ దాకా వచ్చారు. ఇంకా సార్ వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాము. వాళ్ళు కూడా హెల్త్ సహకరించకపోయినా మా కోసం అయితే వచ్చారు. ఇంకా వాళ్ళని అయితే welcome చెప్తున్నాము. ఇంకా కొంతమంది అయితే సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే ఇచ్చారు. దాదాపు అయితే అందరూ గుర్తుపట్టకుండా ఉన్నారు కాబట్టి సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే ఇచ్చుకున్నాము. ఇక మా ఫ్రెండ్ అయితే సాంగ్స్ పాడుతుంది అన్నమాట. తను పాడుతుంటే మేము ఇక స్టేజ్ ఎక్కి కొద్దిసేపు అలా డ్యాన్స్ చేసాము. అందరూ ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నాము. జెంట్స్ కూడా ఏమి ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా ఫ్రెండ్లీగానే ఉన్నారు. ఇక కొద్దిసేపు అలా డ్యాన్స్ చేసాము. ఇక మేము కొంతమంది పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. ఇక వాళ్ళు కూడా ఒక సాంగ్ డ్యాన్స్ చేశారు. ఇక సార్ వాళ్ళు వెళ్ళిపోతుంటే సార్ వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. కానీ చాలా హ్యాపీగా అనిపించింది ఒక twenty years తర్వాత ఇలా అందరినీ కలుసుకోవడం. అందరూ చాలా మారిపోయారు, అంటే కొంతమందిని అయితే గుర్తుపట్టలేకుంటున్నారు. ఇలా సార్ వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, వాటి కోసం అయితే వెళ్తున్నాము. ఇలా సార్ వాళ్ళు కూడా కొద్దిసేపు స్పీచ్ అయితే ఇచ్చారు. ఇలా మమ్మల్ని కూడా మర్చిపోకుండా ఇన్వైట్ చేశారు, అందుకనేసి వచ్చేసామని చెప్తున్నారు. ఇక మా స్కూల్లో సరస్వతి దేవి దగ్గర పూలదండ వేయడానికైతే అందరం వెళ్తున్నాము. అలా అక్కడ పూలదండ వేసేసి కొన్ని ఫొటోస్ అయితే దిగాము. స్కూల్కి వెళ్ళగానే స్కూల్ మెమొరీస్ అన్నీ గుర్తొచ్చాయి. కొంచెం బాధ కూడా అనిపించింది, అయ్యో అప్పుడే అయిపోయిందా అన్నట్టు. కానీ స్కూల్ లైఫ్ అంటే ఇక అది ఎంజాయ్ లైఫ్, అసలు మళ్ళీ రాదు కూడా అది. మనం కాలేజీలో కూడా అంత ఎంజాయ్ చేయము స్కూల్లో ఎంజాయ్ చేసినట్టు.
ఇక మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా లంచ్ అయితే చేసి చేస్తున్నాము మేమందరం. మా ఫ్రెండ్స్ కూడా వీడియో తీయని అంటున్నారు. ఇలా లంచ్ అయ్యాక మళ్ళీ ఫోటో సెక్షన్ అయితే పెట్టుకున్నాము. ఒక గ్రూప్ ఫోటో ఉండాలి కదా, గ్రూప్ ఫొటోస్కి అయితే ఇలా కూర్చున్నాము. ఇంకా సగం మందే వచ్చారండి. ఇంకా ఇంకా సగం రానే రాలేదు. వాళ్ళ నెంబర్లు కూడా సరిగా దొరకలేదు. గ్యా నెంబర్ దొరికిన వాటికి గ్యాదర్ చేసుకొని ఇలా అయితే చేసుకున్నాము. ఇలా ఫోటోలు దిగుతున్నప్పుడు ఒక సాంగ్ పెడితే ఇలా డ్యాన్స్ డ్యాన్స్ అయితే చేస్తున్నాము. మాతో పాటు సార్ వాళ్ళు కూడా బాగానే ఎంజాయ్ చేశారు. స్కూల్ లైఫ్ అంటేనే అది మర్చిపోలేనిది. సార్ వాళ్ళు కూడా స్టెప్పులు ఎత్తాళ్ళు. ఫుల్ హ్యాపీగా అయితే అందరు హ్యాపీగా ఫీల్ అయ్యారు. దూరం నుంచి కూడా వచ్చారు, హైదరాబాద్, బెంగళూరు నుంచి, బెంగళూరు నుంచి కాదు ముంబై నుంచి వచ్చింది మా ఫ్రెండు. ఇలా కొంచెం దూరమైనా పర్వాలేదు అందరినీ కలవాలనేసి అందరు వచ్చారు. ఇంకా కొద్దిసేపు అలా డ్యాన్సులు కూడా వేశారు. ఇక అన్నీ మర్చిపోయి కొద్దిసేపు రిలాక్సేషన్ కోసం ఇక డ్యాన్స్ అయితే బాగా వేసిళ్ళు. ఇక అసలు ఒక్కొక్కరు అయితే ఆగను కూడా ఆగట్లేదు. వాళ్ళు పాట పెట్టగానే డ్యాన్సులే డ్యాన్సులు. ఆ రోజు మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. ఇలా అయితే కొద్దిసేపు డ్యాన్స్ చేసుకున్నాము. ఇలా అన్నీ మర్చిపోయి ఒకరోజు హ్యాపీగా ఉన్నాము. ఇక ఇలా మళ్ళీ లంచ్ అయిపోయిన తర్వాత ఇలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. అయితే కొంతమంది గ్యాదర్ చేసిన వాళ్ళకి కూడా కొంచెం శాలువా కప్పి ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా టైం అయిపోయింది, అప్పటికే సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.